ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో భూకంపం భయాందోళనలో ప్రజలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రకాశం జిల్లాలోనే ఒంగోలు పరిసర ప్రాంతాల్లో బుధవారం అంటే ఈరోజు తెల్లవారుజామున స్వల్ప భూకంపం సంభవించింది. రాత్రి 2 గంటల సమయంలో భూమి ఒక్కసారిగా కంపించడంతో స్థానికులు ఆందోళనకు గురయ్యారు. ఇక ఈ భూకంపనలు సుమారుగా 2 సెకండ్ల పాటు కొనసాగినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. నిద్రలో ఉన్నవారు ఒక్కసారిగా లేచి బయటకు రావడంతో కొంత గందరగోళం నెలకొంది. అయితే పెద్దగా నష్టం జరగలేదని అధికారులు స్పష్టం చేశారు. జాతీయ భూకంప అధ్యయన కేంద్రం విడుదల చేసిన సమాచారం ప్రకారం రిక్టర్ స్కేలుపై 3.4 తీవ్రతతో భూకంపం నమోదైంది. ఇక భూమికి సుమారు 10 కిలోమీటర్ల లోతులో ఈ భూకంప కేంద్రం ఉన్నట్లు వెల్లడించారు. సాధారణంగా 4 కంటే తక్కువ తీవ్రత గల భూకంపాలు పెద్ద ప్రమాదం కలిగించవని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయినప్పటికీ ఇటువంటి కంపనలు తరచుగా సంభవిస్తే భవిష్యత్తులో మరింత జాగ్రత్త అవసరమని వారు హెచ్చరిస్తున్నారు.